ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ఏ దిశల్లో ఎటువంటి తప్పిదాలు చేయడం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, జాతక చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్కి వాస్తుకి ఎటువంటి లింక్స్ వల్ల ఆ తప్పిదాలు జరుగుతుంటాయి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈశాన్యం నుంచి దేవతలు ఏమిటి, ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది. ఆ రకంగా మనం ఎటువంటి చిన్న చిన్నవి ఏదో మనం వాస్తు అనగానే మొత్తం కోల్చేసేయాలి అది ఇది అంటూ ఉంటాం. అలా కాకుండా చిన్న చిన్నవి ఎలా చేయాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చూసిన కేసెస్ ఏవైతే వాస్తు వెళ్ళినప్పుడు చూసినవి ఏవైతే ఉంటాయి అటువంటి వాళ్ళకి ఏ మార్పు రావడం వల్ల, వాళ్ళు ఏం మార్చుకోవడం వల్ల ఎటువంటివి జరిగింది అనేటువంటిది మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ బై వన్ మనం తెలుసుకుందాం. విద్యా సంబంధించిన విషయంలో రాణించలేకపోతున్నారు, దానికి జ్యోతిష్య పరమైనటువంటి కారణాలు చాలా ఉంటాయి. దీంతోపాటు వాస్తుపరంగా అసలు ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, దానికి ఉన్నటువంటి పరిహారాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఎవరికైనా పిల్లలకి చూడండి మిగతా అన్ని విషయాల్లో మంచి తెలివితేటలు ఉన్నాయి. చాలామంది నా దగ్గరికి నాకు అడుగుతూ ఉంటారు, ఏమండి మా అబ్బాయి చాలా తెలివైన వాడు లేదా మా అమ్మాయి చాలా తెలివైంది, కానీ చదువు మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, దానికి కారణం ఏమిటి అంటే నాలుగవ భావము అంటారు విద్యా విషయంలో. ఐదో భావం తెలివితేటలు, అంటే మీకు ఎంతవరకు జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పేది పంచమ భావం. కొన్ని క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విద్యలకు పంచమ భావం చూసుకుంటాం. అంటే కొన్ని ఫ్యాషన్ రిలేటెడ్, మెడికల్ రిలేటెడ్, అందానికి సంబంధించినటువంటిది, కొత్తగా క్రియేట్ చేసేటువంటి వాటికి మాత్రం పంచమం కనెక్ట్ అవ్వాలి. అదర్వైజ్ నాలుగో భావమే విద్యాభావము. అందులో ప్రైమరీ ఎడ్యుకేషన్ రెండో స్థానం అని, దానికంటే కొంచెం మధ్యలో కొంత మూడో స్థానం కనెక్ట్ అయితే కాస్త కష్టపడి చదువుతారని, తొమ్మిదో భావం అయితే హయ్యర్ ఎడ్యుకేషన్, దానికి పన్నెండు కనెక్ట్ అయితే విదేశాల్లో వెళ్ళి చదువుతారు. ఇట్లా చాలా ఉన్నాయి కనెక్టివిటీస్. అయితే ఇక్కడ ఎవరికైనా సరే సర్వసాధారణంగా విద్యా సంబంధించిన విషయంలో వాళ్ళు స్కూలుకు వెళ్ళడానికి ఇష్టపడటం లేదు, చదువు విషయంలో బాగా స్ట్రెస్ అవుతున్నారు, చదువుని స్ట్రెస్గా తీసుకుంటున్నారు అంటే నాలుగో భావం పాడైంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఐదు భావం ఉందండి, నాలుగు పాడైంది అన్నప్పుడు ప్రతిదీ వాళ్ళు ఈజీగా నేర్చేసుకుంటారు, కానీ స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు. దానికి కారణం ఏమిటి? ఏదో కారణం చేత స్కూలు జ్వరం రావడం ఇంకో ఇంకో కారణాల వల్ల ఆగిపోతుంది. దానికి కారణం ఏంటంటే నాలుగో భావం ఫలకృతంగా లేకపోవడము అంటారు. అంటే ఒక సీడ్ ఉంది, మనం భూమిలో వేస్తాం, ఆ సీడ్ బాగాలేదనుకోండి ఏమవుతుంది, అది చెట్టు అయినప్పటికీ సరైన ఫలితాలను ఇవ్వదు. ఇది పూర్వజన్మల్లో ఎవరికైనా మనం విద్యా సంబంధించినటువంటి విషయాల్లో మనము అవతల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు ఆ యొక్క ఫలితం ఈ రూపంలో వస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నాలుగో భావం బాగుండాలి, బాగుపడాలి అంటే లలితా సహస్రనామాల్లో ఉండేటువంటి మంత్రం ఏమిటి? ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయై నమః. అలాగే హయగ్రీవ స్తోత్రం కూడా చేసుకోవచ్చు. నేను మీకు దీని మీద ఒక చిన్న కేస్ స్టడీ చెప్తాను. ఒక వ్యక్తికి ఐదో భావం చాలా బాగుంది ఒక అబ్బాయికి, కానీ నాలుగో భావం బాగాలేదు. ఇంకా ఏమిటండి మా అబ్బాయి చదవట్లేదు, టెన్త్ కూడా అయిపోతుంది, అసలు నేను చదివించడం కరెక్టా కాదా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తల్లిదండ్రులు కనిపిస్తుంది, అయ్యో వీడు చదవట్లేదు, సరిగ్గా లేదు అంటే అప్పుడే దశ మారుతుంది. అప్పుడు నేను చెప్పింది ఏంటంటే దాదాపుగా పదేళ్ళు పైనే అవుతుంది ఈ విషయం జరిగి. ఏమంటే మీరు తొందరపడకండి, ఇక్కడ నుంచి దశ మారుతుంది, ఇక్కడ నుంచి మీ అబ్బాయి బ్రహ్మాండంగా చదువుతాడంటే వాళ్ళు నమ్మలేకపోయారు. దశ ఎప్పుడైతే మారిందో, నాలుగు అనుకూలమైన ఫలితాలు ఎప్పుడు వచ్చాయో చెప్పకుండా నా అబ్బాయి చదవడం మొదలుపెట్టి అక్కడి నుంచి ఫస్ట్ ర్యాంక్ రావడం స్టార్ట్ అయింది. Inter second year third year మంచి దీంట్లోకి వెళ్ళాడు. అంటే ఏమిటంటే ఎప్పుడు కూడా విద్యా విషయంలో పిల్లలు సరైనటువంటి ఇది చూపించట్లేదు, శ్రద్ధ చూపించట్లేదు అంటే దశ అనుకూలిస్తుందా లేదా ఫస్ట్ చూసుకోవాలి. నాలుగో భావం ఎలా ఉందో చూసుకోవాలి. గోచారంలో తాత్కాలికంగా కొన్ని పాపగ్రహాలు వచ్చి ఇబ్బంది పెడుతున్నాయా, ఇవి చెక్ చేసుకోవాలి. బుధుడు ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. ఇంకోటి, మీరు చదివించేటువంటి చదువు విషయంలో వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదా విద్య అనేటువంటి చూసుకోవాలి. అయితే దీంతోపాటు వాస్తుపరంగా చూసుకుంటే వాస్తులో దీనికి ఏ భావ ఏ విష ఏ స్థాన స్థానాన్ని చెప్పారు. పడమర నైరుత్యో మృదయే విద్యాభ్యాస మందిరం అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నైరుతి భాగంలో పడమర భాగం ఉంటుంది. ఇప్పుడు మనకి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. అంటే తూర్పు వైపు మనం చూస్తున్నామంటే మన ఎడం వైపు ఉత్తరము, కుడివైపు దక్షిణం ఉంటుంది. ఎదురుగా సూర్యుడు ఉదయిస్తున్నాడు, పడమర ఉంటుంది. సో ఈ నైరుతి అంటే ఈ మూల ఉండేటువంటి స్థానాన్ని నైరుతి అంటారు. ఇది దక్షిణం అయితే ఈ మూల నైరుతి. ఈ నైరుతికి పడమరకి మధ్య భాగాన్ని పడమర నైరుతి అంటారు. అక్కడ సుగ్రీవ్ అనేటువంటి ఒక పదం ఉంటుంది. దేవ మనకి దేవతలు అసురులు ఉంటారు నలభై ఐదు మంది. ఆ దేవతా అసురుల్లో సుగ్రీవ్ అనేటువంటి పదము ఏంటంటే పిల్లలకి చదువు విషయంలో, పిల్లలనే కాదు పెద్దలనే కాదు, అక్కడ కనుక పుస్తకాలు పెట్టి అక్కడ చదువుకోవడం కనుక చేయడము, కనీసం పుస్తకాలైనా అక్కడ ఉంటే వాళ్ళకి ఆ విద్య పట్ల ఆసక్తి పెరగడము, ఏమి చదువుతున్నాము, ఎందుకు చదువుతున్నాము, తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నారు అయ్యా నువ్వు చదువుకో అని అనేటువంటిది అర్థమవుతుంది పిల్లలకి. ఒక ఇంట్లో పాపం తెలియక వాళ్ళు ఆ నైరుతిలో బాత్రూమ్ ఉండేది వారికి. నేను చూసేమండి ఇక్కడ ఇది బాగాలేదు, మరి ఎట్లాగ బాత్రూమ్ ఏమో తీయలేరు, అపార్ట్మెంటు అంత ఈజీ కాదు. అప్పుడు చిన్న బ్రాస్ పట్టీ వేసి వేయడం వల్ల కొంత రిజల్ట్ కనబడింది అక్కడ చదువుకునే పిల్లలకి కానీ. అలా ఏంటంటే చిన్న చిన్న దోషాలతో మనం, అంటే దోషం ఎంత పెద్దదైనా చిన్న చిన్న ఉపాయాలతో మనం తీసేసేయవచ్చు. కాబట్టి ఈ రకంగా మీ యొక్క పిల్లల యొక్క పుస్తకాలు అక్కడ పెట్టండి, అక్కడ చదువుకునేలా చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మీకు కనబడతాయి.